Telugu వాళ్ళలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయా? అండ్ మీ దగ్గరకు వస్తున్నాయా? అలాంటి కేసులు వస్తున్నాయా?
మన దగ్గర కాస్ట్ ఫీలింగ్ చాలా ఉంది. They are okay to kill their kids, అంత స్ట్రాంగ్ ఉంది. నా దగ్గర ఒక కేసు వచ్చింది. ఒక ఫాదర్ వాళ్ళ డాటర్ని తీసుకొని వచ్చారు. ఓకే, నా డాటర్ ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది.
హుహు.
He's a restaurant owner. ఆ అమ్మాయి ఏం చెప్తుంది, హీస్ కేరింగ్, హీస్ ప్రొటెక్టివ్. మా డాడీ మొత్తం లైఫ్లో ఏం ఎర్న్ చేయరు, వాళ్ళు ఒక మంత్లో ఎర్న్ చేసుకుంటారు.
ఓహ్! చాలా బాగా సంపాదిస్తున్నాడు.
హా, కానీ వాళ్ళ డాడీ ఎందుకు ఒప్పుకుంటున్నారే, ఉట్టి క్యాస్ట్ డిఫరెన్స్ ఉంది, రిలీజియన్ కూడా కాదు, ఉట్టి క్యాస్ట్ డిఫరెన్స్ ఉంది.
హ్మ్. ఇంటర్ కాస్ట్.
ఆమె ఇట్లా చేస్తే ఆమె ఉండదు, నేనే ఆమెను చంపేస్తాను.
ఆ! అంటే ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీయా?
Educated family, ఇంకా వాళ్ళ daddy professor.
మరేమైంది మరి లాస్ట్‌కి? Professor.
హ్మ్.
Seriously. Finally ఏం సజెస్ట్ చేశారు మీరు? How did you handle this case?
వాళ్ళ ఇక్కడ ఆ అమ్మాయికి థెరపీ అవసరం లేదు, వాళ్ళ డాడీకి థెరపీ అవసరం ఇక్కడ.
<laughs> ఆ!
When I was trying to explain him, ఆయనకు చెప్తున్నాను నేను, ఇది మీరేం చెప్తున్నారు అది తప్పు.
తప్పు.
ఆయనకు చెప్తే నువ్వు ఎట్లా చెప్తున్నావు నేను తప్పని, ఆ కోపం అట్లా ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఆమెకి ఇప్పుడు ఏముంది, ఆ భయంతో ఉంది ఆమె.
హుహు. హ్మ్.
ఆమె ఏం చెప్తుంది, కావాలంటే నువ్వు వచ్చి ఆయనతో మాట్లాడు, కూర్చో, అర్థం చేసుకో డాడీ, నువ్వు నీకేమైనా క్వశ్చన్స్ ఉంటే మొత్తం అడుగు.
హ్మ్.
ఆయన ఏం చెప్తున్నాడు, వాళ్ళ డాడీ ఏం చెప్తున్నారు, ఆయన చూసే ముందు నీ నీకే నేను చంపేస్తాను.
సీరియస్లీ.